హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇంక స్టార్ట్ అయిపోయింది. ఇంకా నైట్ మిల్క్ ఎలాగా ఉంచుతాను అనమాట కాఫీ కోసం అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ అయితే కాఫీ కలిపేసుకుని ఇప్పుడు తీసుకొచ్చిన పాలు అయితే ఇంకా కాస్తున్నాను. ఇంకొక పక్కనైతే ఇంకా చపాతీ చేసేద్దాం కదా అని, ఎందుకంటే ఇంకా నైట్ ఏమైనా కూర ఉందనుకో కర్రీ మిగిలితే ఇంకా మార్నింగ్ ఇంక చపాతీ చేసేస్తాను, ఇంకా కర్రీ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇలా చపాతీ అయితే నేను షార్ట్ వీడియో పెట్టానండి, ఎలా చేయాలి ఏంటన్నది. భలే సాఫ్ట్గా వస్తాయన్నమాట, పొరలు పొరల కింద చాలా బాగా వస్తాయి ఇలాగ కానీ చేస్తే కనుక. ఇంకెన్ని తింటున్నామో ఇంక లెక్క తెలియదు, అంత బాగుంటుంది అన్నమాట. ఇంక ఏ కర్రీ వేసుకున్నా కూడా అదిరిపోతుంది. ఇంకా చపాతీ ఇలా చేసుకుంటే సన్నగా అసలు ఇంకా అంచులైతే ఇప్పుడు మామూలుగా చేస్తే ఏంటంటే అలాగా అంచులు చాలా ఏంటంటే లావుగా వచ్చేస్తాయి కదా, ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా సన్నగా, చాలా సన్నగా వస్తాయి చపాతీ వచ్చేసి, చాలా పొరల పొరల కింద చాలా బాగుంటుంది అన్నమాట. మీకు వీలుంటే షార్ట్ వీడియో చూడండి, ఎలా చేశాను ఏంటన్నది తెలుస్తుంది. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే ఇంక అందరికీ ఇంకా రెడీ చేసి అయితే ఇచ్చేస్తున్నాను. మా అమ్మాయికి వచ్చేసి ఇంకొక పక్కన ఇంకా కుక్కర్ రైస్ పెట్టేశాను, కర్రీ కూడా చేసేసాను తన కోసం, తన మట్టుకు కొంచెం కర్రీ కూడా చేసేసాను అనమాట. అక్కడ కుక్కర్ అయితే పొంగిపోతుంది, మధ్య మధ్యలో తుడుస్తున్నాను. ఇంకా ప్రొద్దుటే కదా, ఇంకా హడావడి ఇలాగ గజిబిజిగా ఉంది కదా కిచెన్ వచ్చేసి, ఇంక ఇలాగే ఉంటుంది కదా. ఇంకా మార్నింగ్ ఎక్కడైనా సరే ఇంకా మార్నింగ్ అంతే, నైట్ అంతా సర్దేసుకున్నా కూడా మళ్ళీ నైట్ మార్నింగ్ అంతా ఇలాగే ఉంటుంది. ఇంకా అంటే హడావుడి కదా, ఇంకా పరుగులు పెడుతూ చేయాలి కదా, లంచ్ బాక్స్ పెట్టాలన్నా ఏం చేయాలన్నా. అసలు చూసారు కదా చపాతీలు ఎంత సన్నగా ఉన్నాయో. ఇది మాత్రం రౌండ్ షేప్ రాదన్నమాట, ఎందుకంటే మనం కట్ చేసి మనం చపాతీ ఒత్తుతాం కదా, అందుకని చెప్పేసి ఇది రౌండ్ షేప్ అయితే రాదు, ఈ షేప్లో అయితే ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా మనం పరోటా తిన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. ఇంత ఇలా చెప్తున్నాను ఏంటని అనుకోవద్దు, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆ తర్వాత మీరే అనుకుంటారు అందుకే ఆవిడ అంత అలా చెప్పారు అని అనుకుంటారన్నమాట. ఇంక ఇక్కడ చపాతీ చేస్తున్నాను, మధ్య మధ్యలో అది లేదు ఇది లేదని పిలుస్తున్నారు, అందుకని కొంచెం చపాతీ కొంచెం ఎక్కువసేపు అయితే ఉంచేవలసి వచ్చింది. ఇక్కడైతే మా టిఫిన్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇంకా టిఫిన్ అది పెట్టేసి ఇంకా ఇంకొక్కొక్కరికి వేసి అయితే ఇంక ఇచ్చేసాను. ఇంకా నేను అందరికంటే లాస్ట్ మాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత నేను వేడివేడిగా టిఫిన్ చేసుకున్నప్పుడు తింటాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి కోసం అయితే ఇంక ఎగ్స్ అయితే ఉడకపెడుతుంది అనమాట. ఇంక ఇలా ఉంటుందండి మార్నింగ్ వచ్చేసి. ఇంకా అటు ఇటు తిరగడం, స్పీడ్ స్పీడ్గా చేయడం, ఇంకా అందరి ఇంట్లోనే ఉండేదే కదా, లంచ్ బాక్సులు పెట్టే వాళ్ళందరికీ బాధ ఏంటో తెలుస్తుంది. ఇంక తర్వాత వచ్చేసి మా అమ్మాయిని పంపించేసాను. ఇంక తర్వాత అయితే ఇంక నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా నా కోసం టిఫిన్ అయితే రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా టిఫిన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. రోజు టిఫిన్ లేట్ అయిపోతుంది, నాకైతే చాలా నీరసం వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ నాకు లో బీపీ వేరే, ఇంకా దానికోసం చాలా నీరసం వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే వేసుకొని ఇంకొక్కదాన్ని అలా కూర్చొని తింటున్నాను అనమాట. ఇంకా ఈ చపాతీ వచ్చేసి ఇంకా పాలతో కానీ నీళ్ళతో కానీ కలుపుకుంటే చపాతీ పిండి చాలా బాగుంటుందండి. ఇంకా అంటే నీళ్ళ కంటే ఇంకా పాలతో కలిపితే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు నేను మా పిల్లలకి అలాగే, అంటే పిల్లల కోసం చేస్తాం కదా, ఒక 2-3 చపాతీలు పిల్లల కోసం చేసినప్పుడు అలా పాలతో కలపండి, చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా మెత్తగా వస్తాయి. ఇంకా చిన్నప్పుడైతే నేను ఇలాగే ఇంకా ఒక్క చపాతీ చేయాలన్నా 2 చపాతీలు చేయాలన్నా పిల్లల కోసం ఇలా పాలు కలిపేసి చపాతీ చేసేసి మళ్ళీ అది పాల్లో నానబెట్టి ఇంకా వాళ్ళకి పెట్టేదాన్ని. భలే ఇష్టంగా తినేవారు అన్నమాట. చాలా బుజ్జిగా ఉండేవారు ఇద్దరు కూడాని. ఇప్పుడంటే వాళ్ళు అదొద్దు ఇదొద్దు అని అలా సన్నగా ఉన్నారు, కానీ ఇంకా చిన్నప్పుడు మనం ఏం పెడితే తినేవారు కదా, చాలా బుజ్జిగా ఉండేవారు అన్నమాట. చాలా హెల్త్కి కూడా మంచిదిలేండి. పిల్లలకి ఇలా పెట్టాలంటే కొంచెం ఇలా పెట్టండి. ఎప్పుడు మనం చపాతీ చేసినా ఇంకా గట్టిగా వచ్చేస్తున్నాయి, ఎప్పుడు ఎన్నిసార్లు చేసినా మనకు సరిగా రావట్లేదు అనుకున్న వాళ్ళు కొంచెం పాలు వేసి కలిపి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు చపాతీలు తిని వేడి చేసేస్తుంది అన్న వాళ్ళు కొంచెం మజ్జిగతో కలుపుకోండి చపాతీ పిండి వచ్చేసి. అప్పుడు ఏంటంటే వేడి చేయదు అన్నమాట. మనం ఎన్ని చపాతీలు తిన్నా వేడి చేయదు. పెద్దవాళ్ళు అయితే మజ్జిగ వేసుకుని చపాతీ పిండి కలుపుకోండి. చిన్న పిల్లలకైతే ఇలా పాలు వేసి చపాతీ పిండి కలుపుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పిల్లలు బాగా ఇష్టంగా తింటారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నా టిఫిన్ అయితే ఇంకా అయిపోయింది. ఇంకా నాకు చాలా నీరసం వచ్చేసింది అన్నమాట. ఇంకెప్పుడు అదే టైం అయిపోతుంది, 9, 9:30 అలా అయిపోతుంది ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది, చూసారా సౌండ్ చూడండి. ఇంక ఈరోజు బట్టలు ఏం ఉతకలేదులేండి, వర్షం పడింది. ఇంకా దాని తర్వాత వచ్చి ఇంకా వంట కోసం అయితే ఇంకా వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా మా అమ్మాయికి లంచ్ బాక్స్ పెట్టేశాను కదా, ఇదైతే మా కోసం అండి. తమ్నీళ్ళు పెట్టారు కానీ పెట్టాను కదా, చూసారు కదా, 20 రూపాయలకి మటన్ కర్రీ అని. ఇదేనండి మీల్ మేకర్ కర్రీ చేస్తున్నాను, మామిడికాయ వేసి చాలా బాగుంటుందండి. మటనే అక్కర్లేదండి, మటన్ లాగే ఉంటుంది, అంతకంటే ఎక్కువ టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది ఇంకెవరన్నా వెజ్ నాన్ వెజ్ ఎవరన్నా తినేయచ్చమాట. వాళ్ళు తినని వాళ్ళు అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు తినచ్చు. ఇంకా వెజ్ తినేవాళ్ళు చెప్పక్కర్లేదు, వాళ్ళు తినచ్చు అన్నమాట. ఇంకా ఇద్దరూ తినేది ఏంటంటే ఇది ఒక్కటే మాట. ఇంక ఇవైతే ముందు నేను ఏం చేస్తున్నానంటే ఇది 10 10 రూపీస్ అండి ప్యాకెట్స్ వచ్చేసి, అందుకే 20 రూపీస్ అని చెప్పాను. ఇక్కడ వేడి నీళ్ళు అయితే మరిగించుకుని ఇంకా స్టవ్ అయితే ఆపేసి ఇంకా ఈ మీల్ మేకర్ అందులో వేసేసాను. వేసేసినప్పుడు కాసేపు అలా ఉంచేస్తే ఏంటంటే అవి మెత్తగా అయిపోతాయి చక్కగా. ఇంకొకసారి కలిపేస్తున్నాను, అంటే పైన కింద ఒకసారి అలా కలిపేస్తే సమంగా కలుస్తుంది కదా అని ఒక గరిటెతో కలిపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఇదంతాని. దీనికోసమైతే ఇంకా ఉల్లిపాయ అన్నీ ఇంకా చాపర్లో అయితే వేసేసుకుంటున్నాను కట్ చేసి. భలే చిన్నగా కట్ అవుతున్నాయి కదా, భలే బాగుంది, తొందరగా ఉల్లిపాయ వేగిపోతుంది.
ఇంక ఈ కర్రీ అయితే మా కోసం అయితే చేస్తున్నాను. రైస్ అయితే మార్నింగే వండేసాను. ఇంకెందుకంటే మళ్ళీ తనకి కొంచెం, మాకు కొంచెం, నాకు ఇంకా విసుగొచ్చింది ఈరోజు. ఇంకా అందరికీ కలిపి పెట్టేశాను. ఈరోజు కొంచెం చల్లగానే తిందాంలే, ప్రతిరోజు వేడిగా తినాలంటే అవ్వదు కదా, ఒక్కోసారి ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వేడి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. మెత్తగా అయిపోయినాయి చక్కగా. ఆ వేడి నీళ్ళు వంపేసుకుని ఇప్పుడు అందులో మళ్ళీ చల్లటి వాటర్ వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక 2 సార్లు అయితే అలా వాటర్ వేసేసుకుని వంచేసుకోండి. ఇప్పుడు ఏంటంటే స్మెల్ కూడా రాదన్నమాట. అంటే ఒకలాగా స్మెల్ వస్తాయి కదా అవి కూడా రాదు. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను. దానికోసం అయితే ఇంక స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయలు కూడా ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. మీరు కావాలంటే పేస్ట్ చేసి కూడా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇందులోనే వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకోవాలి, తొందరగా వేగిపోతాయి. ఒకసారి చక్కగా కలిపేసుకుంటే ఏంటంటే సమంగా కలుస్తుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ప్రతి కూరకి ఇంక కరివేపాకు ఉండాలి కదా, ఉంటే వేస్తాను, ఇంక లేకపోతే లేదు. ఇంకా పసుపు ఉప్పు వేసేసాం కదా, చక్కగా కలిపేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, వేడి నీటిలో వేసి పెట్టుకున్నాం కదా, మీల్ మేకర్ ఏంటంటే అలా చేతితో పిండేసి చక్కగా వాటర్ అది తీసేసి అవి వేసేసుకోవాలి. వేసుకుని చాలాసేపు ఫ్రై చేయాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి, లేకపోతే ఏంటంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలా ఫ్రై చేస్తే ఏంటంటే టేస్ట్ ఇంకా మరింత రెట్టింపు అవుతుంది అన్నమాట, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా మటన్ తిన్నట్టే ఉంటుందండి, మటన్ కంటే ఇదే బాగుంటుంది. ఒక్కోసారి మటన్ అందరికీ పడదు కదా, అందుకని చెప్పి ఇది అందరికీ పడుతుంది, హెల్త్కి కూడా మంచిది. చాలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం అవి కొంచెం కలరు చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయ్యేలోగా నేను ఆ పక్కన కొంచెం ఒక టమాటా, ఇంకొక చిన్న మామిడికాయ అయితే ఇంకా చాపర్లో వేసేసుకుంటున్నాను. చిన్న చిన్నగా మనం చాప్ చేసి పెట్టేసుకుంటే ఏంటంటే బాగుంటుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇది మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే సమంగా ఫ్రై అవ్వాలంటే ఇలా తిప్పాలన్నమాట. ఇదైతే ఇంకా మెత్తగా ఇంక చాప్ చేసుకుని అయితే తెచ్చేసుకుంటాను. చూసారు, ఇలా మెత్త గుజ్జులా చేసేసుకోండి. ఇది ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా, చాలా బాగా ఫ్రై అయింది. కొంచెం కలర్ కూడా అయింది అక్కడికంటే ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయిందన్నమాట. అలాగ మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారా కలర్ ఎలా మారిందో, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి కొంచెం గరం మసాలా వేసుకోండి. పెద్ద ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం కొంచెం వేసుకోండి సరిపోతుంది. జీలకర్ర ధనియాల పౌడర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇది రెడీ చేసి పెట్టుకుంటాను కదా నేను కర్రీ కోసం ఎప్పుడూని. ఇది కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, భలే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు, అందుకోసం అని చెప్పి కొంచెం తక్కువ వేసాను అనమాట. వేసుకుని కొంచెం వాటర్ అయితే వేసేసుకోండి. వేసుకుని ఒకసారి చక్కగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని కొంచెం ఉప్పు అది చూసుకుని, ఉప్పు తక్కువ అనిపించింది ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఉడకనివ్వాలి. మనం వేసినవన్నీ చక్కగా మంచిగా కలవాలి కదా. కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం గుజ్జు చేసి పెట్టుకున్నాం కదా టమాటా మామిడికాయ. పెద్ద టమాటా అయితే ఇంకా మీరు టమాటా వేయద్దు, నేను చిన్న మామిడికాయ వేసాను కనుక ఒక టమాటా వేసాను అనమాట, పులుపు సరిపోదేమో అన్నట్టు. ఇప్పుడు ఇదిలా మనం గుజ్జు అంతా పైన వేసేసుకుని ఇంకేం కదపద్దండి, మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే కలపాలి. ఇంక ఇక్కడైతే చూసారా కర్రీ అయితే ఇంక రెడీ అయిపోయింది. మనం ఏ కూరన్నా సరే అయిపోయిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఉంచేసేయండి, అప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా నేను ఇప్పుడు సిమ్లో పెట్టేశాను. ఇంకా అక్కడైతే స్వీట్ కార్న్ అయితే ఉడకపెడుతున్నాను అనమాట. ఇంకా భోజనం అది అయిపోయిన తర్వాత ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, ఆ టైంలో స్వీట్స్ అలాంటివి కాకుండా ఇలాంటివి ఉడకబెట్టి పెట్టుకున్నామంటే హెల్త్కి కూడా మంచిదని చెప్పేసి అవి అయితే ఉడకబెట్టుకుంటున్నాను పక్కన. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంకా మటన్ కర్రీ ఎందుకండి చెప్పండి, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అలాగే గోంగూర కూడా వేసుకోవచ్చు ఇందులోనే, అది కూడా ఒకరోజు చేసి చూపిస్తాను. ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇంకా అంతే, కర్రీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చింది ఏంటన్నది మాత్రం నాకు కామెంట్ పెట్టండి. చూసారా చూడ్డానికి మటన్లా ఉంది కదా. ఇంక ఈ పక్కన ఇంక ఇవి కూడా ఉడికిపోయినాయి. ఇంకా రైస్ కూడా మార్నింగ్ వండేసాను కదా. ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వంట పని అయితే అయిపోయిందండి. బాయ్ అండి అందరికీ.